గోప ప్రదిక్షణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. గోప ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. వంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదువతనం నాకియ్యవమ్మా. రామ తులసి లక్ష్మీ తులసి నిత్యం మా ఇంట కొలువై నిండి విలసిల్లవమ్మా. రామ తులసి లక్ష్మీ తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లవమ్మా. గోప ప్రదక్షిణం.